అమలక ఏకాదశి వ్రత కథ- ఒక్కసారి వింటే చాలు విష్ణుమూర్తి అనుగ్రహం తథ్యం! అమలక ఏకాదశి, చిత్రసేనని వైదిశ రాజు, చైత్రరథుడు కథలు. ఇవి విన్నా చదివినా మోక్షం ఖాయం. ఏ వ్రతానికైనా నోము అయినా పూజ పూర్తయ్యాక వ్రత కథను చదువుకుని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రతం సంపూర్ణం అయినట్లు. అప్పుడే వ్రత ఫలం పూర్తిగా లభిస్తుంది. అమలక ఏకాదశి వ్రత విధానం తెలుసుకుందాం. ఈ కథలో అమలక ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం. అమలక ఏకాదశి ఫాల్గుణ మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావించి విశేష పూజలు చేస్తారు. ఉత్తరాదిన ఈనాటి నుంచి హోలీ వేడుకలు ప్రారంభమవుతాయి. దీని వెనుక ఓ పురాణ గాథ కూడా ఉంది. ఆ గాథ గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమలక ఏకాదశి వ్రతం వెనుక ఉన్న పురాణ గాథ. వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠ మహర్షి రచించిన అమలక ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం. చిత్రసేనుని కథ. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజు ప్రతి ఏడాది అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. ఈసారి చిత్రసేనుడు వేటకు అడవికి ఈసారి చిత్రసేనుడు వేటకు అడవికి వెళ్ళినప్పుడు దారి తప్పి కొంతమంది రాక్షసులు చేతికి చిక్కాడు. ఆ రాక్షసులు రాజుపై ఆయుధాలతో దాడి చేసి బంధిస్తారు. చిత్రసేనుడికి ఏమి హాని జరగదు. కానీ రాక్షసులు దాడికి స్పృహ కోల్పోతాడు. చిత్రసేనుని శరీరం నుంచి దివ్యకాంతి. ఆశ్చర్యకరంగా స్పృహ తప్పిన చిత్రసేనుని శరీరం నుంచి కాంతి రూపంలో దైవిక శక్తి ఉద్భవించి ఆయనపై దాడి చేసిన వారిని సమూలంగా నాశనం చేసి అంతర్ధానం అవుతుంది. చిత్రసేనుడు స్పృహలోకి వచ్చిన తరువాత తనపై దాడి చేసిన రాక్షసులు చచ్చి పడి ఉండటం చూసి ఆశ్చర్యానికి లోనవుతాడు. ఆ సమయంలో ఆకాశవాణి చిత్రసేనుడు ఆచరించిన అమలక ఏకాదశి వ్రత భావం వలన అతను రక్షించబడ్డానని పలుకుతుంది.
ఈ సంఘటన తరువాత చిత్రసేనుడు రాజ్యంలో అమలక ఏకాదశి వ్రత మహత్యం ప్రసిద్ధి చెంది ప్రతి ఒక్కరూ ఆచరించడం మొదలుపెట్టారు. చక్రవర్తిగా జన్మించిన వేటగాడు. మరో కథనం ప్రకారం దైదిస రాజు చైత్రరథుడు మరియు అతని పౌరులు విష్ణువును ఆరాధించడం వల్ల ఐశ్వర్యాన్ని పొందుతారు. ఒకానొక అమలక ఏకాదశి నాడు చైత్రరథుడు మరియు అతని ప్రజలు నది ఒడ్డున ఉన్న విష్ణు దేవాలయం సమీపంలోని విష్ణువును, విష్ణు స్వరూపమైన ఉసిరిక చెట్టును పూజించారు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసం, జాగారం చేసి రాత్రంతా విష్ణువును స్తుతిస్తూ భజన కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక వేటగాడు తెలుసో తెలియకో ఆ గుంపులో చేరి అమలక ఏకాదశి వ్రతాన్ని అనుసరించాడు. ఫలితంగా ఆ వేటగాడు తన మరణానంతరం సురత రాజుగా పునర్జన్మ పొందాడు. భక్తి ప్రధానం. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిష్కామంతో నిర్మలమైన భక్తితో అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. ఏ భక్తి లేకున్నా అనుకోకుండా ఈ వ్రత నియమాలు పాటిస్తే మరుసటి జన్మలో శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారు. అమలక ఏకాదశి వ్రతం ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకొని శిరస్సున అక్షింతలు వేసుకుంటే వ్రత ఫలం సంపూర్ణంగా దక్కుతుంది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.